కుర్తాళపీఠం శ్రీ ప్రత్యంగిరా పరమేశ్వరి మందిరము. కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు, మహిమాన్విత యోగి, నడిచే దైవం, పరమహంస పరివ్రాజకాచార్యులు, జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి దివ్య ఆశీస్సులతో మరియు ఉత్తరాధికారి జగద్గురు శ్రీ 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 దత్తేశ్వరానంద భారతి మహాస్వామి వారి సమక్షములో ఈ మహోత్సవాలు జగద్గురువుల దివ్య ఆశీస్సులతో శ్రీ విశ్వావసునామ సంవత్సరములో ఆషాఢ శుద్ధ పాడ్యమి తేదీ ఇరవై ఆరు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుండి నవమి తేదీ నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగును. ఈ మహోత్సవాలలో ప్రతిరోజు జరుగు కార్యక్రమములు: ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషములకు శ్రీ వారాహి సమేత శ్రీ ప్రత్యంగిరా పరమేశ్వరీ దేవికి విశేష అభిషేకములు. ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు మహిళలచే కుంకుమార్చన, ప్రసాద వితరణ. సాయంత్రం ఆరు గంటలకు పారాయణలు, అర్చనలు. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషములకు మహానక్షత్ర హారతులు, ప్రసాద వితరణ జరుగును. ఈ నవరాత్రులలో ప్రతిరోజు భక్తుల గోత్రనామములతో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషములకు విశేష అభిషేకము మరియు సాయంత్రం ఆరు గంటలకు శ్రీ స్వప్నవారాహి, శ్రీ కిరాతవారాహి, శ్రీ బృహద్వారాహి, శ్రీ లక్ష్మీ గణపతి, శ్రీ సిద్ధగురువు, శ్రీ కాలభైరవ, శ్రీ బగళాముఖి, శ్రీ ప్రత్యంగిరా సహిత శ్రీరుద్ర హోమములు జరుగును. మహాపూర్ణాహుతి తేదీ నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదున అనగా శుక్రవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషములకు జరుగును. భక్తులందరూ శ్రీ వారాహీదేవి నవరాత్రి మహోత్సవములలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మనవి. మరింత సమాచారం కోసం సంప్రదించండి. Phone nine zero one zero one zero five seven double nine మరియు eight nine double seven seven double eight zero double six.